Hi guys, welcome back to my channel. ప్రస్తుతానికైతే సింహాచలం వచ్చాను గైస్. తెలుసు కదా మీ అందరికీ ఇవాళ ఏటో అనేది. గిరి ప్రదర్శనకు వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి గైస్, చాలా జనం ఉన్నారు. అప్పుడే ఫుల్ జనం అయిపోయారు అప్పుడే. చూస్తున్నారు కదా. మొన్న ఒక 2 వీక్స్ బ్యాక్ చార్ధామ్ యాత్ర కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు సింహాచలం. ఈరోజు సాటర్డే 20. ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం చేశాను, ఇప్పుడు సెకండ్ టైం ఇది. చాలా చాలా కష్టం. ఇందాక బైక్ పార్కింగ్ అయితే మీకు అక్కడ పార్కింగ్ చూపించాను కదా, అక్కడ పెట్టాం బైక్. అక్కడ దేవుడి దగ్గర అక్కడ ఉంటుంది కదా, అక్కడ కొబ్బరికాయ కొట్టాలి ఫస్ట్, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ 1 కిలోమీటర్ ఉంటుంది. అక్కడి నుంచి మొదలవుతుంది గిరి ప్రదక్షిణ. అక్కడి నుంచి గైస్ ఇక్కడ గిరి ప్రదక్షిణ మనం మొదలెడతాం కదా, అక్కడి నుంచి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అలాగా అడవి మొత్తం పేర్లు లిస్టు పేర్లు చెప్తాను గైస్. అడవివరం, తర్వాత మురుసరోవ, తర్వాత హనుమంతవాక, మళ్ళీ చోడుగుల పాలెం, తర్వాత చేతంతార, మాధవధార, తర్వాత ఎన్ఏడి వస్తుంది. ఎన్ఏడి తర్వాత గోపాలపట్నం, గోపాలపట్నం నుంచి మొదలవుతుంది సింహాచలంకి. అయితే మనం కొబ్బరికాయ అక్కడ కొట్టాలి. కొట్టిన తర్వాత అప్పుడే రాయి కూర్చిపోయింది, కాలు కూర్చిపోతున్నాయి రాయ. ప్రస్తుతానికి అయితే ఎండ అయితే ఉంది, చూసారా ఎండ అయితే ఉంది అక్కడ. ప్రస్తుతానికైతే అలా వెళ్తున్నాం. ఇంకా వీళ్ళకి ఇక్కడ కూడా వదలట్లేదు. ఎవరైనా ఇక్కడ అడుగుతారా మరీ దారుణంగా. ఇక్కడ రోడ్డు వేసినట్టున్నారు ఇది కొత్తగా, అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు వేసారు రోడ్డు. ముందైతే మట్టి ఉంటుంది, లాస్ట్ టైం అయితే మట్టి రాళ్ళు అంతా ఉండేది ఈ రోడ్లో. ఇప్పుడు రెండు వైపులు రోడ్డు వేశారు. ప్రస్తుతానికైతే అలా వెళ్తూ ఉన్నాం. లాస్ట్ టైము ఫస్ట్ టైం వెళ్ళాను కదా, అప్పుడు చాలా కష్టం అనిపించింది. ఇప్పుడు చెమటలు అప్పుడే మొదలయ్యింది చెమటలు. ప్రస్తుతానికైతే అలా వెళ్తూ ఉన్నాం. ఎలాగ మొన్న చార్ధామ యాత్ర వెళ్ళాను కదా, అలాగా నడుచుకుని అలవాటు అయిపోయింది కదా. ఇక నాకు కూడా కొత్త ఏం కాదు, నడుచుకుని వెళ్ళిపోవచ్చు. కానీ లాస్ట్ టైం అయితే రాజీల పాలెం వచ్చినప్పటికీ అప్పుడు నాకు చుక్కలు కనపడ్డాయి. అప్పుడు కాలు బిగులు స్టార్ట్ అయిపోయింది నాకు అప్పటికి. ఇప్పుడు ఈ రోజు ఎలా ఉంటుందో తెలీదు. ఎండ అయితే ఎక్కింది చూసారా, ఎండ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా మీరే.
పలకతో ఒకే పలకగా
మొత్తం 32 కిలోమీటర్లు నడాలి, మామూలు విషయం కాదు నడాలంటే. పూర్వకాలం నుంచి గిరి ప్రదక్షిణ చేసేవారు అంటే అలాగా అందరికీ తెలిసిందనమాట, వైరల్ అయిపోయింది. అప్పుడు ఏంటంటే అంత జనాలు కూడా ఫుల్గా నడిచేవారు అనమాట. అందువల్ల ఇప్పుడు అందరు ఫుల్ అయితే క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడ ముందుకు వెళ్తే ఇక్కడ జనం ఉంటారు ఎక్కువ. కైతే ఇక్కడ టైం అయితే 2:20 అవుతుంది ఇప్పుడు టైము. కానీ ఇక్కడ 4 o'clock అది మొదలవుతుంది. అందువల్ల మేము ఇక్కడ ఆగుతాం కాసేపు. ఇక్కడ టైం ఉంది కదా, అక్కడ రథం చేశారు చూడండి, డెకరేషన్ చేశారు, చూపిస్తాం గైస్. అక్కడికి వెళ్ళాక డెకరేషన్ చేస్తున్నారు అక్కడ. డెకరేషన్ రెండు బస్సులు ఉన్నాయి. మళ్ళీ తర్వాత అక్కడ దేవుడు అక్కడ లోపల ఉంటారు. 4 o'clock start అవుతుంది, అప్పుడు తీస్తారు. అది అందులో పెట్టి తీసుకుని వెళ్తారు. చుట్టంతా తిప్పుతారన్నమాట. ఫస్ట్ ఇక్కడ మొదలైన తర్వాత చుట్టంతా తిప్పేసి మళ్ళీ ఇక్కడికే వస్తారన్నమాట. ఇక్కడికి వచ్చి క్లోజ్ చేస్తారు. ప్రస్తుతానికైతే ఇక్కడ టైం ఉంది కదా, అందువల్ల మీకు వెళ్ళలేదు. చాలా మంది వెళ్ళిపోతున్నారు, కొబ్బరికాయ కొట్టేసి వెళ్ళిపోతున్నారు. కానీ మేము 4 o'clock మొదలవుతాం. అప్పుడు కొబ్బరికాయ కొట్టేసి వెళ్దాం అనుకుంటున్నాం. ముహూర్తం బట్టి పాటిస్తే బెటర్ కదా, ముందే కొబ్బరికాయ కొట్టేస్తే ఉపయోగం లేదు. చాలామంది జబ్బులు వేసుకుంటున్నారు, చాక్స్లు వేసుకుంటున్నారు చాలామంది. ఇప్పుడు చాలా రోడ్డు మొన్నే రోడ్డు వేసుకుంటున్నారు, అందువల్ల గుచ్చుకుంటున్నాయి. ఇక్కడ మళ్ళీ మబ్బు వేస్తుంది, ఎండ లేదు, మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది. చాలామంది ఇక్కడ ఇలా కూర్చొని ఉన్నారు. అంటే నా టైం అయిన టైం 4 o'clock అయిన తర్వాత అప్పుడు వెళ్తారు. ప్రస్తుతానికి అయితే ఇలా జరిగింది. గైస్ ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. ఇంకా 3:30 అయింది ఇప్పుడు. ఇప్పుడు 4 o'clock start అవుతుంది, రథం స్టార్ట్ అవుతుంది. 4 o'clock Pushpa రథం ఆల్రెడీ రెడీ చేస్తారు. అక్కడ అందరూ వచ్చేసారు, VIP పోలీసులు అందరూ, బంధువులు గారు అందరూ వచ్చేసారు. ఇక్కడ చాలా వెయిటింగ్. ఇప్పుడు దాని గురించి వెయిటింగ్. అది మొదలెట్టిన తర్వాత అప్పుడు మేము స్టార్ట్ చేస్తాం. అక్కడ కొబ్బరికాయలు అక్కడ కొట్టాలి కొబ్బరికాయలు. ఎగ్జాక్ట్లీ 4 o'clock కొట్టాలి. అక్కడ హాఫ్ అన్ అవర్ ఉంది. ఇక్కడ ఫైనల్గా స్టార్ట్ అయిపోయింది.
గోవిందా
లోనికి వచ్చి
గోవిందా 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 గోవిందా. ఆ రథం స్టార్ట్ అయిపోయింది కదా, చాలా బాగా చూశాను. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం ఇంకా. అదిగోండి గైస్, అదే వెళ్తుంది, అది అక్కడికి వెళ్తుంది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తున్నాం. ఇప్పుడు దేవుడిని నేను చాలా బాగా చూశాను, చాలా బాగా అయింది. నేను ఇదే ఇలా చూడటం, ఎందుకంటే లాస్ట్ టైం అయితే చూడలేదు, ఇప్పుడు దగ్గర నేను చూశాను, చాలా బాగుంది. ఇదిగోండి లైన్స్, లైన్ లైవ్ పైన పెట్టారు. ఫైనల్గా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాం, ఇప్పుడు వెళ్తున్నాం. ఇక అక్కడ ఉన్నది ప్రెసెంట్, అక్కడ ఉన్న ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి గైస్. గోవిందా గోవిందా. ఆ పక్క రోడ్లో వెళ్ళాలి, కాకపోతే ఇక్కడ ఈ రోడ్డు ఖాళీ ఉందని ఇటువైపు వెళ్ళిపోతున్నాం. ప్రస్తుతానికి అయితే అలాగే వెళ్తూ ఉన్నాం. ఎప్పుడు ఇప్పటి నుంచి ఇప్పుడు అలా వెళ్తూ ఉన్నాం. అలాగా ఇప్పుడు తెలీదు, సగం దూరం వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే ఇలా స్టార్ట్ అయింది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు
హలో,
చాలా క్రౌడ్ అయితే ఉన్నారు అక్కడ, చూసారా? చాలా క్రౌడ్ అయితే ఉన్నారు అక్కడ అంతా.
హలో,
ఇటు నుంచి అటువైపు ఇల్లు ఉన్నా కదా, అటువైపు వీళ్ళందరూ వస్తున్నారు అనమాట. వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తారు. మాదైతే కొబ్బరికాయ కొట్టడమే అయిపోయింది. ప్రజెంట్ ఇది ఇప్పుడు స్టార్ట్ చేసాం. ఇప్పుడు దాదాపుగా రేపు మార్నింగ్ 8 అవుతుంది అనుకుంటా, చూడాలి. మరి నడిచే బట్టి నడాలంటే అంత ఈజీ కాదు కదా, 32 కిలోమీటర్లు నడాలి. ఇంకా చాలా దూరం, ఇంకా 1 కిలోమీటర్ కూడా అవ్వలేదు. ఇంకా స్టార్ట్ చేసాం కదా, సగం దూరం వెళ్ళిన తర్వాత చూపిస్తాం గైస్, ఓకేనా? ఇప్పుడు తర్వాత వర్షం వస్తుంది లేదు తెలియదు, ఇంకా చూడాలి. చూడండి గైస్ ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు, ఫుల్ క్రౌడ్. చూస్తుంటే మతిపోతుంది, అంత జనం ఉన్నారు. అక్కడ కొండ మీద ఎండ కనబడుతుంది చూసారా? ఈరోజు ఎండ ఎక్కింది. జనరల్గా వర్షం రావాలి, మరి ఎందుకు రాలేదో తెలీదు. నాతో పాటు ముగ్గురు వచ్చారు, మా తెలిసిన వాళ్ళు, మా చిన్నాన్న అని వచ్చారనమాట. నాతో పాటు మాకు ఫ్రెండ్ వచ్చాడు, ఇక మా ఫ్రెండ్. అలాగే ముగ్గురు కలిసి వెళ్తాం అన్నాం. అలాగా ఒకళ్ళు వెళ్ళాలంటే బోరు కొట్టేస్తారు, అందువల్ల వీళ్ళు వచ్చారనమాట. నేను సెకండ్ టైం వెళ్ళాం. చూడాలి, ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు. ఇక్కడ ప్రసాదం ఇప్పుడు ప్రసాదానికి వెళ్ళాలంటే ఇప్పుడు లైన్ కట్టాలి, ఇవన్నీ తలనొప్పులు, మళ్ళీ టైం అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ బనానా పంచుతున్నారు, ఇక్కడ అంతా ఇస్తున్నారు, అక్కడ ఆటోలు ఇచ్చేస్తున్నారు. అక్క thank you. ఆరులో దగ్గరలో ఉన్నాం, ఇక్కడ ఆగాము, బ్రేక్ తీసుకున్నాం. ఎందుకంటే పాదాలు నొప్పులు వచ్చేస్తున్నాయి, అందువల్ల బ్రేక్ తీసుకున్నాం. ఇప్పుడు వీళ్ళు తింటున్నారు, బనానా తింటున్నారు. ప్రస్తుతానికి అయితే ఆగాం, ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకొని కంటిన్యూకి వెళ్ళిపోవడం. ఇక అన్నం అదే బిర్యానీ గట్రా వేస్తున్నారు కదండి, పెద్ద లైన్ ఉంది. ఆ లైన్లోకి వెళ్తే ఇంకా ఎప్పటికి వెళ్తామని చెప్పండి. అలా మనం ఆలోచించుకుంటే చూసారా, వాళ్ళు అక్కడ అంతా అదంతా లైను చూడండి, అదంతా లైను. ఆ లైన్ కోసం వెయిట్ చేయడం టైం వేస్ట్. కానీ ఎక్కువ నేను గమనించిన ఏంటంటే ఎక్కువ మంది ఆడవాళ్ళే ఉన్నారు చూసారా, ఎక్కువ లేడీసే ఉన్నారు. అదంతా అక్కడ ఇస్తారు, అంత లైన్ ఉంది. లైన్లో ఉంటే ఇక్కడ చాలా టైం పడుతుంది, వెళ్ళేసరికి ఇంకా టైం పడుతుంది. ఒక పక్క క్లైమేట్ బాగుంది, ఒక పక్క చల్లగా గాలేస్తుంది, చాలా బాగుంది. చూసారా బ్యాక్గ్రౌండ్ అంతా మీరు చూస్తున్నారు కదా, ఎండ ఒక పక్క చల్లగా గాలేస్తుంది, చాలా బాగుంది క్లైమేట్. ఇప్పుడు టైం అయితే 5:40 అవుతుంది టైం ఇప్పుడు. ఇప్పుడు ఆల్మోస్ట్ 6లో దగ్గరలో ఉన్నాం, ఇక్కడ నడుస్తూనే ఉన్నాం. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇలా జరిగింది గైస్. చూసారా వెనకాల ఎంత క్రౌడ్ అయితే వస్తున్నారు, ఇంకా ముందున కూడా చాలా మంది వెళ్తున్నారు. ఇక్కడ ఎండ కనబడుతుంది చూసారా మీకే, ఇదంతా కొండ చూడండి.
ఎవరు?
ఎవరు కాదు కెమెరా,
నేను కనిపెత్తాను అక్కడ.
మా చిన్నాన్న 60 సంవత్సరాలు, అందుకే ఈ రెండోసారి చేస్తున్నారనమాట. నడవాలి అనేసి అందుకే ఈసారి వస్తున్నారు. ప్రస్తుతానికైతే అలాగే వెళ్తూ ఉన్నాం. ఎలాగుంది గిరి ప్రదక్షిణ?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
దైవభక్తి ఉంటే 60 ఏంటి 100 సంవత్సరాలు అయినా సరే హ్యాపీయే.
హ్యాపీనా? ఓకే, మరి నెక్స్ట్ టైం వెళ్తారు అయితే?
నెక్స్ట్ టైం భగవంతుడి కరుణ ఉంటే వెళ్తాం.
ఓకే ఓకే. ప్రస్తుతానికైతే అలా జరిగింది గాయస్. నాకైతే తోలు తీరిపోతుంది నడిస్తే, కానీ ఇక అందుకే దీని మీద నడుస్తున్నాను. లాస్ట్ టైం అయితే వెళ్ళాను కదా, అర్థం అయిపోయింది. అందుకని ఈసారి ఏం చేస్తున్నానంటే దీని మీద వెళ్తున్నాను. అలాగైతే కొంచెం ఇబ్బంది ఉండదు. సపోజ్ దీని మీద వెళ్ళామనుకో కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి ఫుల్గానే. ఎవరైనా మనుషులు ఇలాగ వెళ్తున్నారు అనుకో, అప్పుడు పక్కకు వచ్చి వెళ్ళిపోవడం. ఇక ప్రస్తుతానికైతే అలాగే వెళ్తూ ఉన్నాం గైస్. మొత్తానికి నేను సాధించాను ప్రసాదం కోసం. ఫోటో ప్రసాదం కోసం పడిపోతున్నారు అందరూ. మొత్తానికి నేను సాధించాను. నేను ఏం ఇవ్వలేదా? ప్రస్తుతానికి అయితే ఇది ప్రసాదం తింటాం గైస్. ఫస్ట్ ప్రసాదం అయితే ఇది తీసుకున్నాం. ఇక్కడ ఇది తినేసాక ఇక మొదలెట్టాలి మళ్ళీ. చాలా బాగుంది ప్రసాదం, వేడి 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 వేడిగా ఉంది. ఎంత తృప్తిగా తిన్నాను, చాలా హాయిగా తిన్నాను నేను. ఇక ఇంద్రమైనా దొరికింది కదా ప్రసాదం, మనకి అది చాలు. మా వాళ్ళు కూడా చిన్న చిన్న ఇంద్రాబాయి తీసుకున్నారు, నేనే ఎక్కువ తినేసాను. ఏదో ఒకటి తిన్నాను కదా, లేకపోతే ఎలా నడుస్తాం గైస్. అందువల్ల నా మొత్తానికి ప్రసాదం దొరికింది. ఇదొకటి ప్రసాదం ఇచ్చారు, ఇది నాకు చాలా ఇష్టం. ఇది నాకు చాలా చాలా ఇష్టం ఇది. ప్రస్తుతానికి అయితే అలా వెళ్తూ ఉన్నాం గాయస్. అపోలో హాస్పిటల్, ఇది అపోలో హాస్పిటల్. ఫైనల్గా అయితే హనుమత్ బాగా వచ్చాం గాయస్. అలా వెళ్తూ ఉన్నాం. దాదాపుగా 5.5 కిలోమీటర్లు నడిచాము ఇప్పుడు, 5.5 కిలోమీటర్లు హనుమత్ బాగ్ వచ్చాం ఏరియాకి. చూడండి హనుమత్ ఆంజనేయుడి బొమ్మ.
ఎవరో నువ్వున్నా ఇంకెవరెవరు?
ఇప్పుడు వెళ్ళిపోతుంది చూడండి గాయస్, గాయస్ చూడండి. ఓ ఓ ఓ బాగుంది కదా, పరిగెట్టుకుని వస్తున్నారు అందరూ. ఇక్కడ అంతా పరిగెట్టుకుని వస్తున్నారు. మామూలు అలా ఏంటి వెళ్ళిపోయారు. మనోడు ఎక్కడ ఉన్నాడు? గోవిందా గోవిందా గోవిందా. తెన్నేటి పార్క్ వచ్చేసాం గైస్. ఇక్కడ ముందుకు వెళ్ళి ఒక 2 నిమిషాలు అక్కడ రెస్ట్ తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఎందుకంటే చూసారు కదా తెన్నేటి పార్క్. ఫైనల్గా దాదాపుగా ఒక 13 కిలోమీటర్ దాటే ఉంటాం. ఇప్పుడు అక్కడ కొంచెం ముందుకు వెళ్ళాక బీచ్ చూపిస్తాను గైస్. చూడండి గైస్, సముద్రం మీద పడుతుంది లైటింగ్, భలే ఉంది కదా, చాలా బాగుంది. ఇక బీచ్, ఇదంతా బీచ్. ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను గైస్. తెన్నేటి పార్క్ దగ్గర బీచ్ ఇదంతా చూడండి. క్రౌడ్ అయితే ఎంతమంది ఉన్నారు చూసారా, ఎంతమంది ఉన్నారు. అయితే సీతమ్మధార ఉన్నాం గైస్. ఇప్పుడు దాని ఎదురుగానే ఆక్సిజన్ టవర్స్, అది ఆక్సిజన్ టవర్స్. ఇప్పుడు వాటర్ పడేసింది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఆగాం, ఒక 5 మినిట్స్ రెస్ట్ తీసుకుని వెళ్ళిపోవడమే. నాకు తెలిసి 17-18 కిలోమీటర్లు వచ్చి ఉంటాం, తెలీదు ఎగ్జాక్ట్లీ నేను అనుకుంటున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా అలా వెళ్ళిపోదాం అనుకుంటే కాలు పీకేస్తున్నాయి, అందువల్ల ఆగాం. ఎక్కడ తెన్నేటి పార్క్ నుంచి ఇక్కడ దాకా సీతమ్మధార వరకు అది నాన్ స్టాప్గా అలా వస్తూనే ఉన్నాం, అలాగా ఎక్కడ ఆగలేదు. చూసారా చాలా మంది వెళ్తూ ఉన్నారు. ఇది ఆల్రెడీ సీతారామరాజు అక్కడ చూసారు కదా బొమ్మ, చాలా మంది వెళ్తూ ఉన్నారు.
ప్రస్తుతానికి అయితే ఎన్ఏడికి వచ్చాం గైస్. ఇప్పుడు మీ అందరికీ తెలిసింది కదా, వేర్వీల్ మేము హోటల్ ఉంది కదా, వేర్వీల్ హోటల్. ప్రజెంట్ ఇక్కడికి వచ్చాం. అందరూ ఇలా కూర్చున్నారు చూడండి రోడ్డు మీద. చాలా ఇప్పుడు అలా వస్తూ ఉన్నారు అలాగా. ఇప్పుడు స్ట్రైట్గా ఎన్ఏడి ఫ్లైఓవర్కి అక్కడ ఇది ఉంది కదా, ఏమంటే NSTL gate ఉంది కదా, అక్కడ కట్ అయిపోతాం. బాగా పెయిన్స్ వచ్చేస్తున్నాయి, లెగ్స్ పాతాలు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. అలాగ మధ్య మధ్యలో ఆగుతున్నాం అలాగా. ప్రస్తుతానికైతే ఇలా జరిగింది గాయస్. కానీ ప్రసాదాలు ఏవో ఇచ్చారు రా, పులిహోర బఠానీ ఇవన్నీ అవే తిన్నాం. ఇంకా తర్వాత ఏమి తెలియదు, వాటర్ ఎక్కువ తాగుతున్నాం. ఇప్పుడు టైం అయితే ఇప్పుడు టైము చూడకండి 1:30 అవుతుంది ఇప్పుడు టైము 1:30. ఇక మేము వెళ్ళేసరికి ఎంత టైం అవుతుందో తెలియదు, ఇక 6 అయిపోతాం అనుకుంటా. చూసారా చెమటలు. ప్రస్తుతానికైతే అలా జరిగింది. ఇక్కడ కాసేపు ఒక 5 minutes rest తీసుకొని ఇక తర్వాత స్టార్ట్ అయిపోవడం. ఇక అటుపక్క కూడా వెళ్తున్నారు చాలామంది. ఫైనల్లీ దగ్గరకు వచ్చాం, ఇంకా దగ్గరకి వెళ్ళాలి. ఫైనల్గా వచ్చేసాం గాయస్. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. ఇప్పుడు రియల్గా చూపిస్తాను. చాలా కష్టపడి కష్టపడి వచ్చాను. ఇప్పుడు టైం అయితే 5:10 అవుతుంది, మార్నింగ్ 5:10 సండే ఈరోజు. నిన్న 4 o'clock మొదలెట్టాం. నేను ఎలా నడుస్తున్నారు మీరే చూస్తున్నారు కదా, ఫుల్ నొప్పులు నొప్పులు పెయిన్ వస్తుంది ఫుల్గా. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారు. ఫైనల్గా అయితే దర్శనం అయితే బాగా అయిపోయింది. గిరి ప్రదర్శన అయితే చాలా బాగా అయిపోయింది గైస్. చూడండి ఎవరు దండం పెట్టుకోవాలంటే పెట్టుకోండి. గిరి ప్రదర్శన అయితే అయిపోయింది అబ్బా, ఎంత కష్టపడి. కానీ నాకు తెలిసినంత వరకు లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ చాలా ఫాస్ట్గా అయిపోయినట్టుంది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే 7 o'clock అయింది, ఈ ఇయర్ అయితే 5:20 కల్లా అయిపోయింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్ ఇయర్ కానీ ఈ సంవత్సరం బాగా అయిపోయింది. బైక్ పార్కింగ్ దగ్గర వెళ్ళాలి, అది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయ్యి ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేసి పడుకోవడమే ఇక మధ్యాహ్నం వరకు.
ఎలాగైంది గిరి ప్రదక్షిణ?
బాగుంది,
ఎలాగైంది?
చాలా బాగా అయింది, చాలా బాగా హ్యాపీ.
చాలా బాగా అయిందా? ఇది ఎందుకు తెలుసా? కొబ్బరికాయలు అవన్నీ అందులో పెట్టేసి అక్కడ ప్యాన్ మీద తీసుకొని వెళ్ళిపోతారు అక్కడికి. దర్శనం మాత్రం రేపు మార్నింగ్ వెళ్తాను. ఈరోజు అంతా రెస్ట్ తీసుకుంటాను. రేపు మండే కదా, ఇంకా ఈరోజు వెళ్ళాలంటే నా వల్ల కాదు. ఇప్పటికే కాల్ పీకులు పీకులు, అందుకే ఇప్పుడు వెళ్ళట్లేదు. ఇప్పుడు మార్నింగ్ అవుతుంది, ఇంకా 5:20 అవుతుంది టైము. మీకు టైం చూపిస్తాను కదా, ఎందుకంటే 5:20. నిజంగా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. సూపర్ హ్యాపీ అయితే నాకు, సూపర్ సూపర్ హ్యాపీ. గిరి ప్రదక్షిణ చేయాలంటే కష్టమే కానీ తప్పదు. ఇది రెండోసారి. ఇది ఫస్ట్ టైం అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఈసారి సెకండ్ టైం అయితే పర్వాలేదు, కొంచెం ఈజీగా నడిచాను. కొంచెం ఒక 3 కిలోమీటర్స్ ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డాను, కాలు తొడ తెర పట్టించింది, నడలేకపోయాను. ముందంతా బాగానే నడిచాను. 3 కిలోమీటర్లు ఉన్నప్పుడైతే కొంచెం స్లో అయిపోయాను, ఇంకా తప్పదు. ప్రస్తుతానికైతే ఇలా జరిగింది గైస్. ఇక బైక్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోవడం. ఇంకా ఇక్కడ చాలామంది దగ్గరకు కూర్చొని ఉన్నారు రెస్ట్ కోసం. ఇప్పుడు అయిపోయిన వాళ్ళు అయితే అలాగే వెళ్ళిపోతారు. చూసారా నా కాలు నేను ఎలా నడుస్తున్నాను చూస్తున్నానా, చాలా స్లోగా నడుస్తున్నాను. ఇదంతా పట్టిస్తుంది ఇక్కడ. ఇప్పుడు బైక్ పార్కింగ్ కోసం ఇంకా సగం దూరం వెళ్ళాం, ఇంకా సగం దూరం ఉంది. క్లైమేట్ చూసారా, మార్నింగ్ 5:30 అవుతుంది. కానీ నిన్న మధ్యాహ్నం సారీ నిన్న సాటర్డే మేము అందుకే 2 o'clock వెళ్ళిపోయాం కదా, 4 o'clock start అవుతుంది కదా రథం, పుష్ప రథం. ఆ టైంకి వెళ్ళి ఆ టైం నుంచి నా దాదాపుగా అంటే ఎర్లీ మార్నింగ్ 4 వరకు వర్షం లేదు. అంటే 4:10 తర్వాత వర్షం స్టార్ట్ అయింది. అదే 4 o'clock తర్వాత స్టార్ట్ అయింది వర్షం. లైట్గా చిన్న చిన్న, మరీ పెద్దదేం కాదు కానీ వర్షం అయితే పడింది ఈ సంవత్సరం. కానీ ఈ సంవత్సరం ఏంటంటే లేట్గా పడింది వర్షం. మార్నింగ్ అంతా పడింది కానీ రథం స్టార్ట్ అయిన తర్వాత వర్షం లేదు. అది కూడా ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అయ్యింది.
నేను నడుస్తున్నప్పుడల్లా అదే అనుకుంటున్నాను, ఏంటి వర్షం పడలేదు వర్షం పడలేదు అని నేను ఆలోచించాను. కానీ మొత్తానికైతే నైట్ అంతా వర్షం లేదు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock start అయింది వర్షం. కొంచెం పెద్దదే పడింది, మరీ అంత లోవ కాదు, లైట్గా నార్మల్. అక్కడ లైటింగ్ ఉంది కదా కొండ మీద, బస్సులు కూడా వెళ్తున్నాయి. ఇక రిటర్న్ కూడా వస్తున్నాయి, మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా వెళ్తున్నాయి బస్సు. అక్కడ కనబడుతుంది బస్సు అంతా వెళ్తుంది, అంత మంచు ఉంది కొండ మీద. లైటింగ్ ఉన్నా కదా కనబడుతుంది కదా. దర్శనం అయితే రేపు మార్నింగ్ వెళ్తాను, రేపు మండే కదా, రేపు మార్నింగ్ వెళ్తాను, 6:30కి ఆ టైంకి వెళ్తాను. ఈరోజు వెళ్ళాలంటే అంత ఓపిక లేదు. ఈ వారంలో ఎప్పుడైనా వెళ్ళినా పర్వాలేదు, అంటే ఈరోజే వెళ్ళాలని ఏం లేదు. నేనైతే రేపు మార్నింగ్ వెళ్తాను. ఈరోజు సండే కదా, నాన్ వెజ్ ఏం లేదు, వెజ్ అయితే తినాలి ఇవాళ. వెజ్ ఇవాళ తినాలి, నాన్ వెజ్ లేదు. వర్షం పడుతుంది. అలాగా పోతే పదే ఇద్దరు కలిసి వర్షం పడుతుంది గాయస్, సడన్గా పడిపోయింది, ఫుల్గా గట్టిగా పడుతుంది. ఇందాక మీద ఇప్పుడు గట్టిగా పడుతుంది. చూసారా మా బైక్ పార్కింగ్ అక్కడ అటువైపు వెళ్ళాలి. కరెక్ట్గా బైక్ పార్కింగ్ దగ్గరికి వచ్చినప్పటికి వర్షం పడిపోయింది పెద్దది. ఇప్పుడు ఆల్రెడీ తడిసిపోయాను. ఫైనలీ చూసారా గోపురం, సింహాచలం గోపురం, వరాహ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే చాలా చాలా బాగా అయిపోయింది గాయస్. సింహాచలం దగ్గర నేను గిరి ప్రదక్షిణ చేశాను కదా, ఈరోజు దర్శనంకి వెళ్ళాను. నిన్న వెళ్దాం అనుకున్నాను, ఓపిక లేదు, ఫుల్ కాళ్ళ నొప్పి, అందువల్ల ఈరోజు వెళ్ళాను. ఈరోజు మండే కదా, అందువల్ల ఈరోజు వెళ్ళాను. చాలా బాగా అయింది దర్శనం అయితే, సూపర్ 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 హ్యాపీ నాకైతే. అంటే నేను 4 టైమ్స్ దర్శనంకి వెళ్ళాను, కానీ ఈరోజు మాత్రం నేను ఏమంటారు గర్భగుడి ఉంది కదా, గర్భగుడి దగ్గరికి వెళ్ళాను, చాలా దగ్గరగా ఉన్నాను, చాలా హ్యాపీ. దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది, నిజంగా సూపర్ హ్యాపీ. అది గర్భగుడికి వెళ్ళాలంటే 300 అనమాట. మామూలుగా లైన్లోకి వెళ్ళాలంటే 100 రూపాయలు ఉంటుంది. అది చాలా దూరం నుంచి చూడాలి. నేను ఎప్పుడు 4 సార్లు వచ్చానని చెప్పాను కదా, అది 100 రూపాయలతో వెళ్ళేవాడిని నేను, చాలా దూరం అనమాట, చాలా దూరం. కానీ ఈరోజు మాత్రం 300ది వెళ్ళాను గర్భగుడి దగ్గర. చాలా బాగా అయింది దర్శనం అయితే, సూపర్ సూపర్గా హ్యాపీ. నిజంగా నాకు 4 టైమ్స్ కన్నా ఈరోజు చాలా బాగా అయింది దర్శనం. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు గర్భగుడిలోనే ఉన్నాం. అలాగా మళ్ళీ ఆరతి ఇచ్చారు, మళ్ళీ ప్రసాదం ఇచ్చారు. తర్వాత చాలా బాగా అయింది. చాలా నేను నిజంగా నా లైఫ్లో ఇదే బెస్ట్ మూమెంట్ దర్శనం అయితే. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. చూడండి గాయస్ గోపురం అది.
ప్రసాదం కౌంటర్ అయితే అక్కడ ఉంటుంది అనమాట. ప్రసాదం కౌంటర్ తీసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు ఫోటోలు తీసుకొని ఇంక వెళ్ళిపోవడం. ఇంకా ప్రస్తుతానికైతే ఇలా జరిగింది గైస్. కానీ దర్శనం మాత్రం సూపర్ హ్యాపీ, నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా వెనక బ్యాక్గ్రౌండ్ సూపర్ అది. ఆల్రెడీ నిన్నంతా వీడియో అదే చూపించాను కదా. ఇక్కడ ప్రజెంట్ అయితే దర్శనం అయితే అయిపోయింది మొత్తానికి. గిరి ప్రదక్షిణ అయితే చాలా చాలా బాగా అయింది. నిజంగా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగా అయింది గిరి ప్రదక్షిణ. ప్రస్తుతానికైతే వీడియో ఎండ్ చేస్తున్నాను గైస్. ఓకేనా guys? Like, share, subscribe. Okay guys, bye guys. ప్రస్తుతానికైతే ఇక ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంకా డైరెక్ట్గా బైక్ పార్కింగ్ అటువైపు పెట్టాను, బైక్ పార్కింగ్ అటువైపు పెట్టాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను ప్రస్తుతానికైతే. Okay guys, bye guys, bye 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 bye.